ఎలా నాటుకునేది కూడా చూపిస్తున్నాను చూడండి. టమాటా మొక్కలు అయితే నారు తీసుకొచ్చి నీళ్ళల్లో పెట్టాను. ఇది కూడా నాటేటప్పుడు నీళ్ళల్లో పెడతాను. ఇప్పుడే పిక్కొచ్చింది. ఇదిగో తేమ కూడా ఉంది చెట్లు. ఈ మొక్కలే చూపి ఇలా రెండు రెండు మొక్కలు తీసుకొని నాటుకుంటున్నా. రెండు మొక్కలు తీసుకొని ముందే నీళ్ళు పోసి పెట్టుకున్నాను నేను. ఇదంతా తవ్వుకొని ఇలా రెండు తీసి ఇలా నాటుకుంటున్నా. మందులో ఏమి ఈను, ఆర్గానిక్గా పండించుకునేది. ఇంత గ్యాప్ ఉంచుకోవాలి మొక్కకి మొక్కకి, ఇంత గ్యాప్ ఉంచుకొని నాటుకుంటున్నా. నాటు టమాటాలు ఇవి పెద్ద లావుగా వస్తాయి, పెద్ద సైజు ఇవి నాటు టమాటాలు. చాలా మొక్కలు తెచ్చాను, రెండు లైన్లు వస్తాయి అనుకుంటున్నా. మొక్క ఎయిట్ వచ్చినప్పుడు నాటుకోవాలి. ఇలా గట్టిగా ఒత్తుకోవాలి పాదిలో పెట్టిన తర్వాత గాలి పోకుండా. ఈ లైన్ వచ్చినాయి కొన్ని మొక్కలు, ఎనిమిది పాదులు పెట్టాను. ఇంకా ఈ లైన్ పెడతా. ఇలా మన చేతులతో మనం పండించుకొని తినటం అయితే నాకు చాలా ఇష్టము. ఎలాంటి మందులు వేసుకోకుండా ఎరువులు ఆర్గానిక్గా పండించుకొని తినే పంట అంటే, చెట్లు పెంచడం అంటే నాకు చాలా ఇష్టం.
ఈసారి టమాటా చెట్లు ఎక్కువ పెడుతున్నాను. పోయినసారి నాటాను, మొన్న నాటినప్పుడు తెగులు వచ్చి అన్నీ కాపురాల అన్నీ చనిపోయినాయి. షార్ట్ వీడియో కూడా ఇలా నీళ్ళల్లో పెట్టాను, ఇప్పుడు నాటుతున్నా. ఇవి కూడా రెండు మొక్కలే పెట్టుకుంటున్నాను. ఇవి ఇంకొంచెం పెద్దగా కావాలి, కానీ నేను కొంచెం చిన్నగా ఉన్నప్పుడే నాటుతున్నా. ఎలా వస్తాయో చూడాలి. ఇలా పట్టుకొని రెండు వెళ్తాం మట్టి ఇలా తీసి ఇలా వేసి గాలి పోకుండా వేరుకి ఇలా అదుముకోవాలి మట్టిని. ఈ మొక్కలు కూడా అంతా ఒక జాన్ గ్యాప్ వదిలి నాటుకోవాలి. మా మిరప చెట్లు, టమాటా చెట్లు ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి.